మేడారం రూపురేఖలు మార్చినటువంటి ఘనత ఈ చరిత్ర ఇప్పుడు ఈ అన్నదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ జరిగినటువంటి ప్రతి ఒక్క కట్టడం కూడా తన చేతుల మీదుగా ఆర్కిటెక్ట్ ద్వారా మొత్తం రూపురేఖలు మార్చారు. గతంలో మేడారం వేరు, ఈ నుంచి మేడారం లెక్క వేరు. అంటే మనకి ఎట్లయితే సినిమాల్లో డైలాగ్ ఉంటుందో అట్లా అనుకోవాలన్న నిజం కూడా చాలా బాగా చేశారు. అంటే మీకు ఎలాంటి సూచనలు ఇచ్చారు? అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ డీటెయిల్స్, మీ పేరు?
నా పేరు డాక్టర్ మైపతి అరుణ్ కుమార్. నాది ఆర్కియాలజీలో పిహెచ్డి అయిపోయింది. మాది స్థానికమే, పక్కెమటి కామారం అని ఫోర్టీన్ కిలోమీటర్స్. మేము కూడా కోయా ట్రైబ్ కాబట్టి ఇక పుట్టినప్పటి నుంచి వెళ్ళి మేడారంతో మిళితమై ఉంటాం. అంటే ఒక గూడానికి ఒక గూడానికి సంబంధం ఉంటుంది కాబట్టి ఒక ఇరవై సంవత్సరాలుగా ఈ జాతర యొక్క భాగస్వామి అవ్వటం, జాతర విజయవంతం చేయటం, ఈ జాతరలో మా మూలాలు ఉండాలి, మా సంస్కృతి, గొట్టు గోత్రాలు, ఆచార వ్యవహారాలు ఉండాలి, హిందూ టెంపుల్ అలా కాకుండా మా మూలం ఉండేలాగా ఉండాలనేది మేము పరితపిస్తూ ఉంటాం. Same time Sammakka Saralamma archaeology research institute అని మేము ఒకటి ఒక ముప్పై మంది విద్యార్థులం, ఆంథ్రపాలజీ, ఆర్కియాలజీ, లింగ్విస్టిక్ సబ్జెక్టులలో చేసిన విద్యార్థులం. దేశవ్యాప్తంగా మేము అనేక పరిశోధనలు చేసుకుంటూ వచ్చిన క్రమంలో సీతక్క గారు ఇక్కడ కోయ బిడ్డ మంత్రి గుండు, రేవంత్ రెడ్డి గారు కూడా ఆదిమ సంస్కృతి నిలబెట్టాలని ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పడంతో మా ఇన్స్టిట్యూట్ అప్పటికే సమ్మక్క సారలమ్మ చరిత్ర మీద అధ్యయనం చేసి ఉన్నాం కాబట్టి ప్రీ ప్లానుడ్గా మా దగ్గర పడిగ పిక్టోగ్రాఫ్స్, పాత బొమ్మలు, రాళ్ళ మీద చెక్కిన పాత రాక్ ఆర్ట్ లాంటివి ఉన్నాయి. మా మా చరిత్ర పైన ఒక స్పష్టత ఉన్నది. వాళ్ళు చెప్పంగానే మేము ఒక ఇరవై నాలుగు గంటల గుడి మోడల్ ఎట్లుండాలి కోయ వాస్తు ప్రకారం, ఎట్లాగో మారుస్థానం కాబట్టి విడుతు కూడా పెంచాలి
అటు మార్చినా కానీ ఎక్కడా కూడా అమ్మవారి గద్దెలు కానివ్వండి ఏది ముట్టుకోలేదు, కేవలం చుట్టుపక్కల మాత్రమే మార్చారు. అటు మీ పద్ధతులు మర్చిపోలేదు, ఆచారాలను కూడా ఎక్కడ అడ్డం లేకుండా అభివృద్ధి అయితే చేశారు మొత్తానికి.
బరాబరిగా. ఇప్పుడు మాకు మాఘ పున్నం ఇంపార్టెంట్. పున్నమి అనేది సమ్మక్క తల్లి గద్దెల మీద, మా సిద్ధపోయిన వారు దేవుని తీసుకొచ్చి గద్దెల మీద పెట్టిన తర్వాత మాఘ పున్నమి పడాల్సిందే కాబట్టి దాన్ని మేము ఎక్కడ పోలే. ఆ గద్దెను ముట్టకుండానే భక్తుల కోసం వెయ్యి ఫీట్ల వెడల్పుతోనే పూజారులు వాస్తవంగా ఎంత ఆలోచించిండ్రంటే భక్తుల కోసం. ఇప్పుడు ఉన్నది చిన్న ఒక త్రీ హండ్రెడ్ ఫీట్స్లు ఉండేది పాతది, త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్. ఇప్పుడు వెయ్యి ఫీట్లు చేసుకుంటే భక్తులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా దర్శనాలు కావాలి. సేమ్ టైం మా చరిత్ర నిలబడాలి.
అంటే మనం చూసుకుంటే కాకతీయుల కాలం నాటి కట్టడాల్లో శిల్పకళ ఎలా అయితే కట్టో మనకి కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. పేరిని నృత్యాలు కానివ్వండి, ఆ శిల్పకళ కానివ్వండి, రామప్పలో మనం ఒక దారం పెడితే దాంట్లో నుంచి రావడం పిన్నీస్ అయినా అలాంటిది ఇవాళ మీరు ఈ కట్టడాల మీద మీ రూపాలు, మీ చరిత్ర, మీ సాంప్రదాయం, కట్టు బొట్టు, మీ కుల వృత్తి ప్రతి ఒక్కటి కొన్ని వేల సంవత్సరాలు నిలబడేలా చేశారు. ఈ ఘనత మీదే అని చెప్పుకోవాలా?
తప్పకుండా తప్పకుండా మాదే. ఎందుకంటే మేము అది అధ్యయనం చేసినాం కాబట్టి ఆ మోడల్ ఇచ్చినాం. తొమ్మిది ఆర్చిలు, నాలుగు గద్దెలకు ముప్పై రెండు పిల్లర్లు, మొత్తం డెబ్బై ప్యానల్స్.
ఇన్సైడ్ ఏమో దేవతలకు, అవుట్ సైడ్ లైఫ్ స్టైల్కి సంబంధించి ఇట్లా ఏడు వేల బొమ్మలు మేము చాలా సైంటిఫిక్ మెథడ్తోని ఒక బొమ్మకు ఒక బొమ్మకు రిలేషన్ ఉండేలాగా అన్నిటిని ఒక సిస్టమేటిక్గా తీసుకున్నాం. కంపల్సరీగా మా చరిత్ర ఇంకొక వెయ్యి సంవత్సరాలు నిలబడుతుంది అనే విశ్వాసం అయితే మాకున్నది.
అట్లనే చూసుకుంటే అన్న ఇక్కడ మీరు మనం చూసుకుంటే నాలుగు ముఖద్వారాలు పెట్టారు. ఇక్కడ కానివ్వండి, ఇటు కానివ్వండి, మనకి మెయిన్ ఎంట్రన్స్ నుంచి అటు నుంచి ఇటు నుంచి చూసుకుంటే నాలుగు దారులైనవి. ముఖ్యంగా వచ్చినటువంటి భక్తులు ఎంత ఆహ్లాదంగా లోపల ఉండేటువంటి వాతావరణం కానివ్వండి, చాలా పెద్దగా, అంటే మనకి చూడడానికి ఒకప్పుడు గద్దెలు ఇంత చిన్నగా ఉండేది, కానీ ఇప్పుడు చాలా వెడల్పుగా విశాలంగా అనిపిస్తుంది. ఈ థాట్ ఎట్లా వచ్చింది అసలు?
అంటే ఇప్పుడు ఉన్న దాంట్లో త్రీ త్రీ హండ్రెడ్ మీటర్స్ అన్నదాన్ని వెయ్యి వెయ్యి ఫీట్లు మనం ఎందుకు చేయాల్సి వచ్చిందంటే వెయ్యి ఫీట్ల ద్వారానే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. భక్తులు అనేటోళ్ళే ముందుగా మంచి దర్శనాలు చేసుకోవాలి కాబట్టి దానికోసమే మనం ది విడుతును పెంచుకుంటూ త్రీ సిక్స్టీ డిగ్రీస్ కోణం ఉంటుంది మా టెంపుల్. ముంగట మూడు గేట్లు, వెనక మూడు గేట్లు సమానంగా ఉంటాయి. దక్షిణం ఉత్తర దక్షిణం ఉత్తరం వైపు కూడా సేమ్ ఉంటాయి.
అవును.
నువ్వు ఎటు చూసినా కానీ టెంపుల్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ కోణంలో కనపడుతుంది. అది సమ్మక్కకైనా సారలమైన పగిడిద్ద వేరే లెవెల్ ఉంటుంది.
అసలు ఇక డ్రోన్ విజువల్ అయితే వేరే లెవెల్.
అదంతా కూడా మేము చదువుకున్న విద్యార్థులం కాబట్టి అంత దాన్ని ఒక సిస్టమేటిక్గా చూసే తయారు చేసుకున్నాం. చదువుకున్న విద్యార్థులం కాబట్టి ప్రతి దాన్ని కూడా ఒక సిస్టమేటిక్గా తీసుకున్నాం.
అంటే ఇంకా కూడా రూపురేఖలు మారబోతున్నాయి, ఎందుకంటే ఇంకా అభివృద్ధి జరిగేది ఉంది, కొంచెం జాతర కాబట్టి కొంచెం పనులు ఆపారని చెప్తున్నారు.
దీని తర్వాత కంపల్సరీగా ఉంటుంది. అంటే ఇంకొక టెన్ పర్సెంట్ వరకు మాత్రం డీటెయిలింగ్ వర్క్ ఉన్నది. ఎందుకంటే అవన్నీ ఆదిమ కాలం బొమ్మలు కదా, కాబట్టి ఆ పడిగ మీద ఉన్న ఆర్ట్ పూర్వం నుంచి మా వాళ్ళు పడిగ గుడ్డలలో పోసుకుంటుంది.
అవును.
దానికి ఒక న్యాచురాలిటీ ఇంకా జీవం పోయాలంటే ఇంకా కొంత డీటెయిలింగ్ వర్క్ ఉన్నది.
కానీ మీరు నిద్ర తిండి అన్నీ మానేసి చేసినటువంటి ఈ సంకల్పం ఖచ్చితంగా వేలాది సంవత్సరాలు నిలిచిపోయేలాగా ప్రజల గుండెల్లో కూడా ఉండిపోతుందన్న. నిజంగా కూడా మీరు ఇంత చేసినందుకు హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే పబ్లిక్ కూడా వచ్చినటువంటి వాళ్ళకి ఆదివాసీల కట్టుబాట్లు, ఆచారాలు, దేవుళ్ళు, వాళ్ళ కులవృత్తి అన్నీ అర్థమయ్యేలాగా ఒకళ్ళు చెప్పకుండా క్లియర్ కట్గా అర్థమయ్యేలా చేశారు. Thank you so much.
Thank you thank you.
చూశారు కదా, ఏదైతే ఇక్కడ మనం చూసుకుంటే రాతి కట్టడాల మీద ఉన్నటువంటి శిల్పాలు కోయదొరలకు సంబంధించి కానివ్వండి, వాళ్ళ వంశీకులు కానివ్వండి, ఏదైతే పూజారులు ఉన్నారో వాళ్ళందరి కుటుంబీకులు ఒక్కొక్కరిది ఒక్కొక్క దాని మీద అయితే వీళ్ళు చేయడం జరిగింది. ఎందుకంటే మనకి సమ్మక్కకి ఒక పూజారి ఉంటారు, సారలమ్మకి ఒక పూజారి ఉంటారు, ఇలా ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క అమ్మవారికి ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరిది కూడా ఇక్కడ ఎవరు చిన్నపోకుండా ప్రతి ఒక్కరిది ఇక్కడ వాళ్ళది ఉండేలాగా ఇలాంటి ప్రతిదీ కూడా నలుదిక్కుల వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి కూడా కొన్ని వందల వేల సంవత్సరాలైనా సరే ఈ చరిత్ర అనేది చెక్కు చెదరకుండా వాళ్ళు వాళ్ళ పూర్వీకుల గురించి కానివ్వండి, వాళ్ళ చరిత్ర గురించి, వాళ్ళ ముఖ్యంగా గిరిజనుల యొక్క సాంప్రదాయాల గురించి తెలిసేలాగా వీళ్ళైతే ప్రత్యేకంగా ఉండాలని ఏర్పాటు చేసుకోవడం అయితే జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తే మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.